ఒకనాడు సుశీల శ్రీకృష్ణుడిగానం విని మైమరచిపోయి శ్రీకృష్ణుడి ఒడిలో తలవాల్చి నిద్రపోయింది. అదే సమయానికి రాధాదేవి అటువైపు వచ్చింది. వీరిద్దరినీ చూసింది. కోపంతో భగ్గుమంది. సుశీలను చూసింది. రాధాదేవి కోపం ఆపుకోలేక సుశీలను శపించింది. ఈరోజునుంచి సుశీల ఈ గోలోకంలో అడుగుపెట్టిందంటే భస్మమైపోతుంది అనేసింది. శాపగ్రస్తురాలైన ఆ సుశీల గోలోకం నుంచి వెళ్ళిపోయి చిరకాలం తపస్సు చేసి మహాలక్ష్మి శరీరంలో లీనమయ్యింది. ఆ సమయంలోనే దేవతలందరూ కలిసి ఒక మహాయజ్ఞాన్ని నియమనిష్కలతో నిర్వహించారు. యజ్ఞం పూర్తి అయ్యిందిగాని ఫలం దక్కలేదు. విషణులయ్యారు. ఎందుకిలా జరిగిందో తెలియక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్లారు. ఆయన శ్రీహరిని ధ్యానించి సమాధానం పొందాడు. శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి శరీరంలో దక్షిణాంశం నుంచి సుశీలను తీసి dakshina devi అని పేరు పెట్టి బ్రహ్మకు అప్పగించాడు. బ్రహ్మ యజ్ఞ పురుషుడికి ఇచ్చాడు. యజ్ఞుడు యథావిధిగా దక్షిణాదేవికి పూజలు చేసి స్తుతించాడు. యజ్ఞ పురుషుడికి దక్షిణాదేవికి ఇచ్చి పెళ్లి చేశాడు బ్రహ్మ. సర్వయజ్ఞ కర్మలకు ఫలస్వరూపుడైన పుత్రుణ్ణి ప్రసవించింది dakshina devi. యజ్ఞయాగాది క్రతువులు పరిపూర్ణం కాగానే ఆయా ఫలాలను ఈ పుత్రుడు యజమానులకు అందిస్తాడు. దక్షిణాదేవితోనూ ఫలరూపుడైన పుత్రుడితోనూ కలిసి యజ్ఞుడు యజమాన యాజకాదులకు యజ్ఞ కర్మఫలాలను అందిస్తుంటాడని వేదాలు వేదవేత్తలు చెప్పేమాట. ఆ ప్రకారం దేవతలకు యజ్ఞఫలాన్ని పంచిపెట్టాడు. అందరూ సంతృప్తి చెందారు. ఎవరి లోకాలకు వారు వెళ్లారు. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహ అనే మూలమంత్రం జపిస్తూ పూజలు చెయ్యాలి. అర్ఘ్యపాద్యాదులతో షోడశోపచారాలు శ్రద్ధగా నిర్వహించాలి. ఇలా చేస్తే dakshina devi అనుగ్రహం లభిస్తుంది. అన్ని పనులు ఫలవంతమవుతాయి. పుత్రార్థులకు పుత్రులు, ధనార్థులకు ధనాలు, విద్యార్థులకు విద్యలు, వివాహార్థులకు వివాహాలు, ఏది కోరుకున్న వారికి అది లభిస్తుంది. కష్టాలు వచ్చినప్పుడు, బంధువియోగం జరిగినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు, బంధనాలలో ఇరుకున్నప్పుడు ఒక నెలపాటు ఈ దక్షిణాదేవిని పూజించిన, మూలమంత్రం విన్నా ఇబ్బందులన్నీ తొలగిపోయి శాంతి సౌఖ్యాలు వెల్లివిరుస్తాయి.
ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా.
ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా.
ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహా.
నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే comment చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.